Hello friends, welcome to my channel Yamini Limitless Thoughts. ఇవాల్టి వీడియో అంబ్రెల్లా ఫ్రాక్కి బార్డర్ని ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాం. ఇది నారాయణపేట పట్టు శారీ అండి. నేను ఇది ఒక మాల్లో, షాపింగ్ మాల్లో సెవెన్ హండ్రెడ్ తీసుకున్నాను. దీన్ని ముందుగా ఈ బార్డర్ని సపరేట్ చేసేయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫుల్ బార్డర్ని కట్ చేసేసుకోండి. తర్వాత ఫోర్ మీటర్స్ శారీని కట్ చేసుకొని ఫోర్ ఫోల్డ్స్ మీద వేసుకోండి. ఇలా ఫోర్ ఫోల్డ్స్ మీద వేసుకున్న తర్వాత ఈ సెకండ్ బార్డర్ని కూడా సపరేట్ చేసేయండి. అది మనకి వేస్ట్ అవుతుంది. సో సపరేట్ చేసుకుంటే ఇంకా దేనికైనా యూస్ చేసుకోవచ్చు. తర్వాత నడుము లెంత్ తీసుకోవాలండి. నా నడుము లెంత్ అయితే ఫార్టీ, దాన్ని బై ఫోర్ వేసుకోవాలి. అప్పుడు మనకి టెన్ వస్తుంది. ఈ టెన్ని మనం నైన్ వరకు పెట్టుకుంటే చాలు. నైన్ పెట్టుకున్నాను. అలాగే మన ఫుల్ లెంత్, ఫుల్ మనకి ఫ్రాక్ ఎంత లెంత్ కావాలో అంత తీసుకోవాలి. దాంట్లోంచి మన బార్డర్ లెంత్ లెస్ చేసుకోవాలి. అలా లెస్ చేసుకున్న తర్వాత నాకైతే నాది ఫుల్ లెంత్ అయితే ఫిఫ్టీ ఫైవ్ అండి. దాంట్లోంచి మనం బాడీ పార్ట్ ఫిఫ్టీన్ లెస్ చేసుకుంటాం. ఫిఫ్టీన్ లెస్ చేసుకున్నాక ఫిఫ్టీ ఫైవ్లోంచి ఫిఫ్టీన్ లెస్ చేస్తే ఫార్టీ అండి. ఈ ఫార్టీలోంచి నా బార్డర్ లెంత్ వచ్చి ట్వెల్వ్ ఉంది. ఆ ట్వెల్వ్ని మనం లెస్ చేయాలి.
సో ఫార్టీ నుంచి ట్వెల్వ్ లెస్ చేస్తే మనకి ఎయిట్ వస్తుంది. సో ఎయిట్ వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగ నేను కూడా మార్క్ చేసుకొని కట్ చేసుకున్నాను. కొంచెం మనకి లెంత్ సరిపోలేదు, అప్పుడు నేను ఎక్స్ట్రా క్లాత్ అటాచ్ చేసుకున్నాను. అది కూడా ఎలానో ఈ వీడియో చూడండి. ఈ విధంగా శారీ ఈ విధంగా సపరేట్ క్లాత్ని అటాచ్ చేసుకోవాలి.
నెక్స్ట్ మనం స్టిచ్చింగ్కి వెళ్తామండి. ఫస్ట్ మనం బోర్డర్ని ఇలా ఫ్రంట్ సైడ్ పెట్టుకోవాలి, అంటే రైట్ సైడ్ రైట్ సైడ్ పెట్టుకొని లాంగ్ ఫ్రాక్ని బ్యాక్ సైడ్ తిప్పుకోవాలి, అంటే రాంగ్ సైడ్ తిప్పుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. బార్డర్ అనేది ఫ్రంట్ సైడ్ ఉండాలి, I mean right side. Frock అనేది రాంగ్ సైడ్ పెట్టుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ చేయండి. ఇది మనం టైట్గా లాగొద్దు, టైట్గా లాగితే మనకు ముడతలు అనేటివి వస్తాయి. టైట్గా లాగకుండా లూజ్గానే పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఈ లాంగ్ ఫ్రాక్స్ కుట్టేటప్పుడు శారీకి ఉన్న బార్డర్ పోతుందేమో అని చాలామంది ఆలోచిస్తారు. అలా కాదండి, మనం బార్డర్ని కూడా అటాచ్ చేసుకోవచ్చు. తర్వాత రివర్స్ చేసి దీనిపైన కూడా ఇంకో స్టిచ్ వేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. మీకు long frock cutting and stitching video కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను చేసి పెడతాను. ఈ ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ చేయండి.